హాయ్ అండి, welcome to Great Indian Spice. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ అయితే రోటి పచ్చళ్ళు ఎలా అయితే మనం మినుముల చట్నీ చేస్తామో అదేవిధంగా నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో వేసి చేస్తున్నానండి. సేమ్ అలానే వస్తుంది, డిఫరెన్స్ అయితే ఏం అనిపించదు. కానీ రోటి పచ్చళ్ళలో చేస్తే ఏంటంటే ఒక 1% డిఫరెన్స్ వస్తుంది అంతే. బట్ ఈ చట్నీ అయితే నిజంగా చాలా అంటే చాలా టేస్టీ ఉండబోతుందండి. సో ఇది ఓన్లీ రైస్కే కాదు, టిఫిన్స్లో కూడా వాడుకోవచ్చు అనమాట. దోశ, ఇడ్లీ, ఉప్మా వీటికి కూడా చాలా బెస్ట్గా ఉంటుంది ఈ కాంబినేషన్. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. మరి అయితే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని తర్వాత పాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని, అలాగే ఇక్కడ నేను 100 గ్రామ్స్ వరకు మినుములు వేసుకుంటున్నానండి. మినుముల్ని బాగా వేయించుకోవాలి, బిస్కెట్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నా కూడా త్వరగా మాడిపోతే తప్ప వేగవు. సో సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కలుపుకుంటూ వేయించుకోండి. అలాగే ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు ధనియాలు 2 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. సో ఇదైతే ఫ్రై అవుతున్నప్పుడు ఆ అరోమా వస్తుంది, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో అది మనం సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా నిదానంగా వేయించుకోవాలన్నమాట. సో ఇక్కడ నేనైతే నాకైతే నియర్లీ ఒక 15 మినిట్స్ అయితే టైం పట్టింది, సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాం కదా. సో దానికైతే సో చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతుంది. సో లైట్ గోల్డెన్ కలర్ అంటే బిస్కెట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ మనం నేనైతే మీడియం స్పైస్ ఉన్న ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నాను, 15 to 20 వరకు. మీకు స్పైస్ ఎక్కువ ఉన్నాయి మిర్చి అనుకున్నప్పుడు ఒక 10 వేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, మిర్చి కూడా బాగా వేగిపోయింది కదా. సో దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో కాసంత ఆయిల్ వేసేసుకొని ఇక్కడ నేను 8 వరకు మీడియం సైజు ఉన్న టమోటాస్ వేసుకొని, అలాగే చిన్న ఉసిరికాయ సైజు అంతా చింతపండు కూడా వేసుకుంటున్నాను. దాంతోపాటు 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదండి. సో మూత పెట్టేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా వాటర్ అనేది దిగిపోతుంది కడాయిలోకి. సో వాటర్ ఇంకా ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. మీ దగ్గర పచ్చి టమాటాలు ఉంటే పచ్చి టమాటాలు కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో బాగా సాఫ్ట్గా కుక్ అవ్వాలండి. అదేవిధంగా సిమ్లోనే పెట్టుకొని బాగా మగ్గించుకోండి టమాటాస్ని అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, టమాటాస్ అయితే బాగా మగ్గిపోయాయి కదా. సో ఇంకా ఎక్కువ మనం మిక్సీలో వేసినప్పుడు ఎక్కువ టైం కూడా పట్టదనమాట. సో అది కాక బాగా మగ్గితే చాలా టేస్ట్ కూడా ఉంటుంది కాబట్టి. సో ఈ టమోటాస్ అంతా బాగా చల్లారించుకోవాలి.
సో దానికోసం పక్కన పెట్టేసుకొని కడాయిలో మనం ముందుగా వేయించుకున్న minapappu అలాగే ఎండుమిర్చి అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా మనం జార్లో వేసేసుకోవాలండి. అలాగే కాసంత సాల్ట్ అయితే వేసుకోండి. సో దీన్ని మనం మిక్సీ పట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, జస్ట్ 1 సెకండ్ అలా ఆన్ చేసి ఆఫ్ చేసి చెక్ చేసుకోండి. ఈ విధంగా కచ్చపచ్చా ఉండాలి, మరీ మెత్తగా అయితే అయిపోకూడదు అనమాట. సో చూసుకొని మిక్సీ పట్టుకోండి. సో సేమ్ టు సేమ్ ఇదే విధంగా అయితే ఉండాలన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే మనం టమాటాలను బాగా మగ్గించుకున్నాం కదా, సో టమాటో చింతపండు బాగా మగ్గిపోయాయి కాబట్టి చల్లారించుకున్న తర్వాత సో తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ జార్లో minapappu అదంతా వేసేసుకున్నాం కదా, దాంతోపాటు ఇప్పుడు మగ్గించుకున్న టమాటో కూడా వేసేసుకోవాలన్నమాట మిక్సీ జార్లో. సో చూసారు కదా ఈ విధంగా. సో ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు జాగ్రత్తగా 1 సెకండ్ ఆన్ చేసి ఆఫ్ చేయాలన్నమాట. సో వాటర్ కూడా జస్ట్ ఒక 50 ml వేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం మెత్తగా ఉండాలి అని మీకు అనిపిస్తే కాసంత వాటర్ యాడ్ చేసేసుకోండి. సో చూసారు కదా కన్సిస్టెన్సీ అయితే సేమ్ ఇలానే ఉండాలి. సో ఒకవేళ మీకు సాల్ట్ అనేది సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా లాస్ట్లో సో కరివేపాకు కూడా కాసంత తీసేసుకొని కొంచెం చేత్తోనే నలిపేసి వేసేసేసి ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఆ ఫ్లేవర్ అయితే నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మర్చిపోకుండా కరివేపాకునైతే వేసుకోండి. మీరు రోట్లో దంచేటప్పుడు అయితే లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసేసి దంచేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఆనియన్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదు, అందుకని ఇక్కడ ఆనియన్స్ని అవాయిడ్ చేస్తున్నాను. సో ఓన్లీ ఉత్త కరివేపాకు వేసేసుకొని సో చక్కగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారు కదా అండి ఎంత ఈజీగా చేసేసుకున్నామో, రోటి పచ్చడిలాగే ఉంటుంది సేమ్ టు సేమ్. సో ఇంకా రోటీ పచ్చడికి ఇంకా మనకి రోట్లో చేసుకోవడానికి యాక్సెస్ లేనప్పుడు ఇంకా మిక్సీ జార్లోనే చేసుకోవాలి కదా. సో ఈ విధంగా మీరైతే ట్రై చేయొచ్చు అనమాట. సో చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకున్నామో. సో మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక రెసిపీతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.